చిన్నారులు, Neti Balala Panchatantram ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం తిరిగి మీరా ప్రత్యేక ప్రపంచంలోకి అడుగు పెడదాం. మీరా ఒక తెలివైన, చురుకైన, జిజ్ఞాసగల చిన్నారి. ఆమెకు తన తోట అంటే ప్రాణం. ప్రతి ఉదయం లేవగానే ఆ తోటలోకి పరిగెత్తుకు వెళ్లడం ఒక పండుగలా ఉంటుంది. మీరాకు ఎంతో ఇష్టమైన ప్రదేశం పెద్ద మామిడి చెట్టుకు కట్టిన పూలతో అలంకరించిన చెక్క ఊయల. ఆ ఊయలపై ఊగుతూ పూలతో మాట్లాడుతుంది, ఆకులను తాకుతూ వాటి చప్పుడు వింటుంది. ఆ తోటలో ఆమెకు ఎల్లప్పుడూ తోడుగా ఉండేది ఒక చిన్న చిలుక స్నేహితుడు మిత్తు. మిత్తు కేవలం మాట్లాడే పక్షి కాదు, అది మీరా భావాలను అర్థం చేసుకుంటుంది. ఆమె ఆనందంగా ఉంటే అది రెక్కలు కట్టుకుంటుంది. ఆమె బాధగా ఉంటే తల వంచి దగ్గరగా కూర్చుంటుంది. ప్రతి సాహసంలోనూ, ప్రతి చిన్న సమస్యలోనూ మిత్తు ఆమెకు నిజమైన స్నేహితుడిగా నిలుస్తుంది. ఒక సాయంత్రం సూర్యుడు మబ్బుల వెనుకకు మెల్లగా జారిపోయాడు. అకస్మాత్తుగా గాలి బలంగా వీచడం మొదలైంది. ఆ గాలి చెట్లను ఊపుతూ గలగల శబ్దం చేసింది. కొద్దిసేపటిలోనే నల్లటి మేఘాలు ఆకాశం మొత్తం కమ్మేశాయి. భారీ వర్షం కురవడం ప్రారంభమైంది. నీటి చినుకులు జల్లులా కిటికీపై పడుతూ ఉండగా మెరుపులు మెరుస్తూ ఆకాశాన్ని చీల్చాయి. పిడుగులు ఘోరంగా మోగాయి. తోటలోని ప్రతి మొక్క గాలి బలానికి ఊగిపోతోంది. మీరా, మిత్తు ఇద్దరూ తమ చిన్న ముఖాలను కిటికీకి ఆనించి బయట జరుగుతున్న తుఫానును ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఆ దృశ్యం వారిద్దరినీ కంగారుపరిచింది.
అయ్యో అమ్మా!
మీరా ఆందోళనగా కిటికీ నుండి బయటికి చూపిస్తూ అరిచింది.
మా సూర్యకాంతి పువ్వు చూడు, బలమైన గాలి దాన్ని వంచేసింది. అది ఇక ఎప్పటికీ నిలబడదు.
మిత్తు దుఃఖంగా
పోయింది, శాశ్వతంగా పోయింది, పోయింది, శాశ్వతంగా పోయింది.
అని పునరావృతం చేసింది. అమ్మ నెమ్మదిగా దగ్గరకు వచ్చింది. ఆమె తన వెచ్చని చెయ్యి మీరా భుజంపై ఉంచింది. ఆమె ముఖంలో మృదువైన నవ్వు ఉంది. అంత త్వరగా నిర్ణయం తీసుకోకు బంగారు అని సు సున్నితంగా చెప్పింది. ప్రకృతి అనేది ఆశ్చర్యాలతో నిండి ఉంటుంది. కొన్నిసార్లు అతి కఠినమైన తుఫాన్లు మనకు జీవితంలో అత్యంత బలమైన పాఠాలను నేర్పుతాయి. మీరా తన పెద్ద కళ్ళతో అమ్మ వైపు చూసింది. ఆమె గుండెల్లో ఒక ఆందోళన.
కానీ అమ్మా, ఇంత బలహీనంగా ఉన్న మొక్క తుఫానుతో ఎలా పోరాడగలదు?
అని అమాయకంగా అడిగింది. అమ్మ మెల్లగా నవ్వింది. అదే నీకు ఒక ప్రత్యేక పాఠాన్ని నేర్పబోతోంది మీరా.
ఇప్పుడు అది బలహీనంగా కనిపించవచ్చు, కానీ రేపు నువ్వు ఒక అద్భుతాన్ని చూడవచ్చు. ప్రకృతి తనదైన శైలిలో బలాన్ని చూపిస్తుంది. మీరా తన కన్నీళ్లను తుడుచుకుంది. ఇంకా కొంత సందేహంగా ఉన్న ఆసక్తి ఆమె కళ్ళలో మెరిసింది. మిత్తు తల వంచి మెల్లగా
అద్భుతం, అద్భుతం
అని చప్పుడు చేసింది.
వానలు పడినా గాలులు వీచినా ఆగేది లేదు. గట్టి గుండెలు ధైర్యంగా నిలబడి ఎదుగుతూనే ఉంటాయి.
బయట తుఫాను ఇంకా గర్జిస్తూనే ఉంది. మీరా అమ్మ ఒడిలోకి చేరి ఆ తుఫానును కిటికీ ద్వారా చూస్తూ రేపు తోటలో ఏ అద్భుతం ఎదురవుతుందో అని ఆలోచిస్తూ మెల్లగా కళ్ళను మూసుకుంది. అదే రాత్రి బయట ఇంకా వర్షం కురుస్తున్నప్పుడు అమ్మ ఒక కథ చెప్పడం మొదలుపెట్టింది. మీరా తన అమ్మ పక్కకు వెళ్ళి కూర్చుంది. మిత్తు మంచం అంచున కూర్చుంది. దాని ఈకలు తుఫాను కారణంగా ఇంకా చిందరవందరగా ఉన్నాయి.
అమ్మా,
మీరా గుసగుసలాడింది.
నా సూర్యకాంతి పువ్వు చాలా బలహీనంగా ఉంది. అది మళ్ళీ ఎలా నిటారుగా నిలబడగలదు?
మిత్తు బాధతో ఇలా అంది.
చాలా బలహీనంగా బలహీనంగా మళ్ళీ నిటారుగా నిలబడదు.
అమ్మ మీరా జుట్టును సున్నితంగా నిమిరింది. విను నా చిట్టి తల్లి, చిన్న జీవులు కూడా మనకు అత్యద్భుత పట్టుదల యొక్క శక్తిని నేర్పగలవు. నేను నీకు పంచతంత్రం నుండి ఒక కథ చెబుతాను. ఒక అందమైన అడవిలో ఒక చెట్టు కొమ్మపై ఒక జత పిచ్చుకలు తమ గూడును నిర్మించుకున్నాయి. ఆడపిచ్చుక త్వరలో గుడ్లు పెట్టింది. ఆ విధంగా అవి రెండు తమ పిల్లలు గుడ్ల నుండి బయటకు రావడానికి ఎంతో ఆనందంతో ఉత్సాహంతో ఎదురు చూడసాగాయి. ఒక వేసవి మధ్యాహ్నం వేడికి కలత చెంది చికాకు పడిన ఒక అడవి ఏనుగు చెట్లను పడగొట్టుకుంటూ వచ్చింది. అది తన నిరాశలో అది పిచ్చుకలు తమ గూడును నిర్మించుకున్న కొమ్మను విరిచివేసింది. విలువైన గుడ్లు ఉన్న గూడు నేలపై పడి పూర్తిగా నాశనమైంది. పిచ్చుకలు సురక్షితంగా ఎగిరిపోగలిగాయి. కానీ ఆడపిచ్చుకను ఓదార్చడం ఎవరికీ సాధ్యం కాలేదు. తన గుడ్లను కోల్పోయిన బాధతో అది రోదించింది. పిచ్చుకలకు మంచి స్నేహితుడైన ఒక అడ్రంగి పిట్ట దాని ఏడుపు వింది. సానుభూతితో కదిలి అది దాని దగ్గరకు వెళ్లి ఓదార్చడానికి ప్రయత్నించింది. నా ప్రియమైన మిత్రమా, కోల్పోయిన దాని గురించి ఏడవడం వల్ల ఉపయోగమేమిటి? తెలివైన వారు గతంలో జరిగిన దాని గురించి దుఃఖించరు. మనం భవిష్యత్తు వైపు చూడాలి. పిచ్చుక ఇంకా దుఃఖిస్తూ బదులిచ్చింది. నువ్వు చెప్పింది నిజమే నా మిత్రమా, కానీ ఈ దుష్ట ఏనుగు నా పిల్లలను చంపేసింది. నువ్వు నిజమైన స్నేహితుడివైతే నా దుఃఖాన్ని మర్చిపోయేలా దాన్ని నాశనం చేయడానికి నాకు సహాయం చెయ్యి.
స్నేహం యొక్క శక్తిని నమ్మిన వడ్రంగి పిట్ట అంగీకరించింది. అది అంది, నాకు ఒక స్నేహితురాలు ఉంది, ఒక ఈగ. అది చాలా తెలివైనది. మనం ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె సహాయం కోరుదాం. వడ్రంగి పిట్ట, పిచ్చుక ఈగ దగ్గరకు వెళ్ళి తమ బాధను వివరించాయి. క్రూరమైన ఏనుగు కథ విన్న ఆ ఈగ బదులిచ్చింది, ఆపదలో ఆదుకునేవాడే నిజమైన స్నేహితుడు. నాకు కూడా ఒక స్నేహితుడు ఉన్నాడు, మేఘనాథుడనే కప్ప. అతడు చాలా తెలివైనవాడు. ఏమి చేయాలో అతనికి తెలుస్తుంది. కాబట్టి మనం అతని దగ్గరికి వెళ్దాం. ఆ ముగ్గురు కలిసి కప్ప దగ్గరకు వెళ్ళి మొత్తం కథను చెప్పాయి. కప్ప ఒక క్షణం ఆలోచించిన తర్వాత అంది, మన ఐకమత్యం ముందు ఈ ఒక్క ఏనుగు ఏమి చేయగలదు? నా ప్రణాళికను వినండి. ఓ ఈగ, సూర్యుడు అత్యంత ఎత్తున ఉన్నప్పుడు నువ్వు వెళ్ళి ఏనుగు చెవులో ఒక తీయని మంత్రముగ్ధురాల్ని చేసే ఒక పాటను పాడాలి. అది ఆనందంతో ఉబ్బితబ్బిబ్బై పరవశించి కళ్ళు మూసుకుంటుంది. అప్పుడు ఓ వడ్రంగి పిట్ట, నువ్వు దాని కళ్ళు పొడిచి దానిని గుడ్డిదానిగా చేయాలి. దానికి విపరీతంగా దాహం వేసి గుడ్డిదిగా మారి నీటి కోసం అటు ఇటు తిరుగుతుంది. ఆ సమయంలో నేను ఒక లోతైన బురదగుంట అంచున కూర్చుని బెకబెకలాడతాను. నా బెకబెకలాడే శబ్దం విని అది ఒక సరస్సు అనుకుని ఆ శబ్దం వైపు పరిగెత్తుతుంది. ఈ విధంగా నలుగురు స్నేహితులు ప్రణాళికకు అంగీకరించి తమ పనులను ఖచ్చితంగా అమలు చేశారు. ఈగ పాట పాడింది, వడ్రంగి పిట్ట కళ్ళు పొడిచింది, కప్ప బెకబెకలాడింది. గుడ్డిదై దాహంతో ఉన్న ఏనుగు కప్ప శబ్దం వైపు తడబడుతూ వెళ్ళి అది ఒక నీటి ప్రదేశం అనుకుని లోతైన గుంటలోకి తలకిందులుగా పడి నశించిపోయింది. ఈ కథ యొక్క జ్ఞానం ఒకే అంశం కాదు, అనేక శక్తివంతమైన పాఠాల కలయిక. ఐకమత్యమే బలం. అత్యంత ముఖ్యమైన నీతి ఏమిటంటే, ఒక చిన్న శక్తి లేని జీవి కూడా కలిసి పనిచేసి ఒక పెద్ద శక్తివంతమైన దానిని ఓడించగలదు. విడిగా పిచ్చుక, వడ్రంగి పిట్ట, ఈగ, కప్ప ఏనుగుకు సాటి కావు. కానీ వాటి ఉమ్మడి ప్రయత్నాలు, వాటి ప్రత్యేక నైపుణ్యాలు వాటిని అజేయంగా మార్చాయి. బుద్ధిబలం భౌతిక బలం కంటే గొప్పది. ఈ కథ తెలివితేటలు మరియు తెలివి కేవలం శారీరక బలం కంటే చాలా శక్తివంతమైనదని చూపిస్తుంది. చిన్న జంతువులు చక్కగా ఆలోచించిన ప్రణాళికను ఉపయోగించి క్రూరమైన శత్రువును తెలివిగా ఓడించాయి. ఆపదలో ఆదుకునేవాడే నిజమైన స్నేహితుడు. పిచ్చుకకు సహాయం చేయడానికి స్నేహితుల విధేయత మరియు సంసిద్ధత నిజమైన స్నేహం యొక్క విలువను నేర్పుతుంది. ఇతరులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి తోడుగా ఉండడం ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది.
పట్టుదల తన నష్టం తర్వాత పిచ్చుక వదులుకోవడానికి నిరాకరించడం మరియు పరిష్కారాన్ని కనుగొనడానికి ఆమె సంకల్పం నిరాశకు లొంగకూడదని చూపిస్తుంది. అది కేవలం ఏడవలేదు, చర్య తీసుకుంది. పిచ్చుక చాలా చిన్నది, కానీ పట్టుదలతో స్నేహితుల సహాయంతో గొప్ప ఏడు ఏనుగును కూడా ఓడించింది. మీరా కళ్ళు పెద్దవిగా అయ్యాయి.
అమ్మా, కాబట్టి చిన్నవారు కూడా విడిచిపెట్టకుండా పట్టుదలతో ఉంటే పెద్దవారిని ఓడించగలరా?
అమ్మ తల ఊపింది. అవును నా బంగారం, అదే పట్టుదల యొక్క బలం. నీ సూర్యకాంతి మొక్క ఈ రాత్రికి బలహీనంగా కనిపించవచ్చు, కానీ అది ప్రయత్నిస్తూ ఉంటే నిన్ను ఆశ్చర్యపరచవచ్చు. మిత్తు సంతోషంగా తన రెక్కలను కొట్టుకుంది.
మళ్ళీ ప్రయత్నించు, మళ్ళీ ప్రయత్నించు, నిరాశపడకు. తారలను చేరుకో, ఆకాశాన్ని తాకు.
మీరా నిద్రలోకి జారుకునే ముందు తనలో తాను గుసగుసలాడింది.
బహుశా రేపు నా సూర్యకాంతి మొక్క కూడా మళ్ళీ ప్రయత్నిస్తుంది.
మరుసటి రోజు ఉదయం బంగారు కిరణాలు మీరా గదిలోకి తొంగి చూశాయి. ఆమె ఉత్సాహంతో ఉరకలేస్తూ నిద్రలేచింది. కిటికీ పక్కన ఇంకా సగం నిద్రలో ఉన్న మిత్తు ఆవలిస్తూ రెక్కలు చాచింది. మీరా త్వరగా అంది.
మిత్తు పద, నేను నా సూర్యకాంతి పువ్వును చూడాలి.
మిత్తు కళ్ళు మిటకరించి బద్ధకంగా కిలకిలమంది.
పద పద సూర్యకాంతి.
మీరా తన జడ ఆడుతుండగా చెప్పులు లేకుండా తోటలోకి పరిగెత్తింది. సూర్యకాంతి పువ్వు దగ్గరకు చేరినప్పుడు ఆమె అక్కడే ఆగిపోయింది. ఆశ్చర్యంతో నోరు తెరిచింది. తుఫానుకు పూర్తిగా వంగిన ఆ సూర్యకాంతి పువ్వు ఇప్పుడు మళ్ళీ తన తల పైకెత్తుతోంది. దాని కాండం ఇంకా కొద్దిగా వణుకుతున్నప్పటికీ అది ధైర్యంగా సూర్యుని వైపు సాగుతోంది. మీరా చప్పట్లు కొట్టింది.
మిత్తు చూడు, నా సూర్యకాంతి మొక్క నిలబడింది.
మిత్తు రెక్కలు కొట్టుకుంటూ
మళ్ళీ నిలబడు, మళ్ళీ ప్రయత్నించు.
అంది. మీరా మొక్క పక్కన మోకరిల్లి మెల్లగా అంది.
నువ్వు వదులుకోలేదు, అమ్మ చెప్పిన పిచ్చుకలాగే.
దానికి నొప్పి కలగకుండా జాగ్రత్తగా కాండాన్ని సున్నితంగా తాకింది.
కానీ నువ్వు ఇంకా బలహీనంగా ఉన్నావు. చింతించకు, నేను నీకు సహాయం చేస్తాను.
అప్పుడే అమ్మ ఒక చిన్న నీళ్లు పోసే పాత్రతో తోటలోకి నడుచుకుంటూ వచ్చింది. ఆమె మీరా ఉత్సాహాన్ని చూసి నవ్వింది.
అమ్మా,
మీరా పిలిచింది.
నువ్వు చెప్పింది నిజమే. నా సూర్యకాంతి మొక్క ఈ రోజు బలంగా ఉంది, పిచ్చుకలాగే. అది వదులుకోలేదు.
అమ్మ వంగి మెల్లగా అంది. అవును మీరా, అదే పట్టుదల. తుఫాను మనల్ని వంచవచ్చు, కానీ మనం ప్రయత్నిస్తూ ఉంటే మనం తిరిగి పైకి లేవగలం. మీరా ఒక క్షణం ఆలోచించి పక్కనే ఉన్న ఒక చిన్న కర్రను తీసుకుంది. దానికి ఆధారం ఇవ్వడానికి జాగ్రత్తగా దాన్ని సూర్యకాంతి మొక్క పక్కన కట్టింది.
చూడు అమ్మా, ఇప్పుడు దానికి ఒంటరిగా ఉన్నట్లు అనిపించదు.
అమ్మ గర్వంగా తల ఊపింది. చాలా మంచిది నా బంగారం. చిన్న సహాయం కూడా ఒకరిని బలంగా మారుస్తుంది. మిత్తు తన ముక్కుతో మరొక కర్రను కడుతున్నట్టు నటించింది. చుట్టూ తిరుగుతూ గంతులు వేసింది.
సహాయం, సహాయం
అని కిలకిలమంది. అది చూసి మీరా బిగ్గరగా నవ్వింది. మీరా తన సూర్యకాంతి పువ్వుతో గుసగుసలాడింది.
చింతించకు, నేను అమ్మ మిత్తు నీ పక్కనే ఉన్నాం. నువ్వు మళ్ళీ వికసిస్తావు. నిటారుగా నిలబడు, కాంతిని చూడు, నీ శక్తి అంతా కూర్చి ముందుకు సాగు.
మరుసటి రోజు ఉదయం మీరా తన చిన్న అడుగుల శబ్దంతో పరిగెత్తుతూ తోటలోకి దూసుకువెళ్ళింది. మిత్తు ఆమె వెనక ఎగురుతూ
పద పద, సూర్యకాంతి ప్రదర్శన.
అని పిలిచింది. మీరా తన సూర్యకాంతి పువ్వు దగ్గరకు చేరినప్పుడు ఆమె కళ్ళు ఆనందంతో మెరిశాయి. ఆ మొక్క ఇప్పుడు ముందు కంటే మరింత నిటారుగా నిలబడింది. దాని ఆకులు మరింత వెడల్పుగా చాచుకుని దాని బంగారు ముఖం ఆకాశం వైపు మరింత ఎత్తుగా చూస్తోంది. ఇంకా సున్నితంగా ఉన్నప్పటికీ అది మరింత ధైర్యంగా కనిపించింది. మీరా చప్పట్లు కొట్టింది.
అమ్మా అమ్మా, త్వరగా రా. ఈరోజు నా సూర్యకాంతి మొక్క ఎంత బలంగా ఉందో చూడు.
అమ్మ ఉదయం పనులు పూర్తి చేసి తన చీరతో చేతులు తుడుచుకుంటూ అక్కడికి వచ్చింది. ఆమె వంగి సూర్యకాంతి పువ్వును జాగ్రత్తగా పరిశీలించింది. అవును మీరా, పట్టుదల ఎలా పనిచేస్తుందో చూస్తున్నావా? నిన్న బలహీనంగా ఉన్నా ఇది వదిలిపెట్టలేదు. అందుకే ఈరోజు మరింత బలంగా ఉంది. మీరా ఆలోచిస్తూ తల వంచింది.
అమ్మా, అంటే సూర్యకాంతికి తుఫానులాగా లేదా పిచ్చుకకు ఏనుగులాగా నేను ఒక పెద్ద సమస్యని ఎదుర్కొన్నా కూడా ఓటమిని అంగీకరించకుండా ఉంటే ధైర్యంగా నిలబడగలనా?
అమ్మ నవ్వి మీరా భుజంపై సున్నితంగా తన చెయ్యి ఉంచింది. ఖచ్చితంగా నా బంగారం. పిచ్చుక తన స్నేహితుల నుండి సహాయం పొందినట్లే నీకు కూడా ప్రేమ, దృఢత మరియు నీ చుట్టూ ఉన్న మమకారం నుంచి బలం వస్తుంది. గుర్తుంచుకో, బలం ఒక్క రోజులో రాదు, అది రోజు రోజుకి పెరుగుతుంది. మిత్తు గర్వంగా తన ఛాతీని పొంగించి
బలం బలం మీరా బలం
అంటూ అది సూర్యకాంతి పువ్వులా నిటారుగా నిలబడడానికి ప్రయత్నించింది. దాంతో మీరా నవ్వు ఆపుకోలేక గడ్డిపై పడిపోయింది. మీరా మిత్తును గట్టిగా కౌగిలించుకుంది.
అవును మిత్తు, నేను నా సూర్యకాంతిలా ఉంటాను. ఎంత కష్టంగా ఉన్నా నేను ఎప్పటికీ వదులుకోను.
అమ్మ గర్వంగా తల ఊపింది. అదే నా చిట్టి తల్లి, గుర్తుంచుకో, నువ్వు ముందుకు సాగాలని నిర్ణయించుకున్న ప్రతిసారి నీ సూర్యకాంతి బయట బలంగా ఉన్నట్లు నువ్వు లోపల మరింత బలంగా మారతావు.
ఆ తోట ఆనందంతో సజీవంగా అనిపించింది. ప్రకృతి స్వయంగా మీరా ధైర్యానికి చప్పట్లు కొడుతున్నట్లు గాలి ఆకులను కదిలించింది.
ప్రయత్నించు, ప్రయత్నించు, వదులుకోకు. అడుగు అడుగునా నువ్వు తప్పక ఎదుగుతావు. నిటారుగా నిలబడు, ఆకాశాన్ని చూడు, ధైర్యంగా బలంగా నాలాగే.
చివరికి ఒక ప్రకాశవంతమైన ఉదయం మిత్తు సంతోషంగా రెక్కలు కొట్టుకుంటూ వెనుక రాగా మీరా తోటలోకి పరిగెత్తింది. ఆమె ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసుకుని ఒక్కసారిగా ఆగిపోయింది.
అమ్మా అమ్మా త్వరగా రా
అని అరిచింది. ఆమె సూర్యకాంతి పువ్వు పూర్తిగా వికసించింది. దాని బంగారు రేకులు వెడల్పుగా విచ్చుకొని సూర్యుని వైపు గర్వంగా ప్రకాశించాయి. ఒకప్పుడు వంగిపోయిన కాండం నేను వదులుకోలేదు అని ప్రపంచానికి ప్రకటిస్తున్నట్లుగా ఇప్పుడు నిటారుగా మరియు బలంగా నిలబడింది. సూర్యరశ్మి మీరా సూర్యకాంతితో నృత్యం చేయాలని నిర్ణయించుకున్నట్లుగా తోట మొత్తం బంగారు కాంతితో మెరిసిపోయింది. ప్రతి పువ్వు వెలుగుతో మెరుస్తున్నది. సీతాకోకచిలుకలు గాలిలో నాట్యం చేస్తున్నాయి. మిత్తు ఆనందంగా కిలకిలమంది. ఆ తోట అంతా సూర్యకాంతితో పండుగలా కనిపించింది. మీరా ముఖం ఆనందంతో వెలిగిపోయింది.
అమ్మా, అది నిజంగా సాధించింది. నా సూర్యకాంతి తుఫాను తర్వాత మళ్ళీ వికసించింది.
మిత్తు వృత్తాకారంలో తిరుగుతూ
మళ్ళీ వికసించింది, మళ్ళీ వికసించింది.
అని కిలకిలమంది. అమ్మ చిరునవ్వుతో మీరాను హత్తుకుంది. అవును నా బంగారం, ఇదే నిజమైన పట్టుదల ఫలితం. ఎంత పెద్ద తుఫానైనా మనం ప్రయత్నం ఆపకపోతే మనము ఆ పువ్వులాగే మరింత బలంగా, మరింత అందంగా ఎదుగుతాం. మీరా సూర్యకాంతి పువ్వును మెల్లగా తాకి
నువ్వు నా తోటలోని చిన్న పిచ్చుక
కవు అని మురిసిపోయింది. అప్పుడే ఒక సీతాకోకచిలుక సూర్యకాంతి పువ్వుపై వాలింది. దాని రెక్కలు సూర్యరశ్మిలో మెరిశాయి. తోట మొత్తం మెరిసిపోతున్నట్లు అనిపించింది. పువ్వులు ఊగాయి, ఆకులు గలగలమన్నాయి. మిత్తు కూడా ఆ క్షణాన్ని పండుగ చేసుకున్నట్లు రెక్కలు కొట్టింది. కానీ ఆ పాఠం తోటకే పరిమితం కాలేదు. అదే సాయంత్రం మీరా తన పుస్తకాలు తెరిచి కూర్చుంది. గణితంలో ఒక లెక్క చాలా కష్టంగా అనిపించింది. ఒక క్షణం ఆమెకు వదులుకోవాలని అనిపించింది. ముఖం చిట్లి
ఇది చాలా కష్టంగా ఉంది అమ్మా.
అంది. అమ్మ నవ్వుతూ, పిచ్చుక తన గుడ్లను పోగొట్టుకున్నప్పుడు ఏమి చేసింది? అది వదులుకుందా? మీరా తల అడ్డంగా ఊపింది.
లేదు అమ్మా, అది తన స్నేహితుల సహాయంతో ప్రయత్నిస్తూనే ఉంది.
అమ్మ తల ఊపింది. మరి తుఫాను తర్వాత నీ సూర్యకాంతి ఏమి చేసింది? మీరా నవ్వింది. ఆమె కళ్ళు మెరిశాయి.
అది మళ్ళీ నిటారుగా నిలబడింది.
ఆమె తన పెన్సిల్ని తీసుకుని తన వీపును నిటారుగా చేసుకుని తనలో తాను
నేను కూడా మళ్ళీ ప్రయత్నిస్తాను
అనుకుంది. నెమ్మదిగా, జాగ్రత్తగా ఆమె ఆ లెక్కను పరిష్కరించింది. అది సరిగ్గా వచ్చినప్పుడు తన కోసం తనే చప్పట్లు కొట్టుకుంటూ
చూడు అమ్మా, నా సూర్యకాంతిలాగే నేను కూడా వదులుకోలేదు
అంది. అమ్మ ఆమెను గర్వంగా కౌగిలించుకుంది. అదే పట్టుదల నా బంగారం. అది జీవితంలో ప్రతి అడుగులోనూ నీకు బలం ఇస్తుంది. మిత్తు అంగీకారంగా కిలకిలమంది.
మళ్ళీ ప్రయత్నించు, ఎప్పుడూ ఆపకు.
తుఫాన్లు వచ్చినా గాలులు వీచినా నిటారుగా నిలబడు. ధైర్యం పెరగనివ్వు. ప్రకాశవంతంగా వికసించు. మెరుపులా ప్రకాశించు. పట్టుదల నీలోనే ఉంది.
నీతి: తుఫాను తర్వాత పువ్వు అయినా, ఏనుగును ఎదుర్కొనే పిచ్చుక అయినా, లేదా నువ్వు ఒక కష్టమైన సమస్యను పరిష్కరించడమైనా, పట్టుదల ఎప్పుడూ నిన్ను పైకి లేపడానికి, పెరగడానికి మరియు అందంగా వికసించడానికి సహాయపడుతుంది. ఎప్పటికీ వదులుకోకు. ఈ కథ మీకు నచ్చినట్లయితే మరిన్ని పంచతంత్ర నీతి కథల కోసం లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.